హలో అండి, welcome to Anu prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి.
ముందు
ముందుగా కొత్త వారు ఎవరైనా మా ఛానల్ కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి అయితే చూడండి. ఇంకా చాలామందికి వీడియో అనేది రీచ్ అవుతుంది.
మీరు
అందరూ కూడా ఇచ్చే బ్లెస్సింగ్స్ వల్లేనండి ఛానల్ కూడా బాగానే వెళ్తుంది. వీడియోస్ కూడా బాగా చూస్తున్నారండి. కాకపోతే లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ అయితే చేయండి.
మీ ఒపీనియన్ ఏంటి?
ఏదైనా సరే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.
ఇప్పుడు
ఏంటంటే మేము ప్రయాగ్రాజ్ నుంచి, మాకు డైరెక్ట్ ట్రైన్ అయితే లేదండి విజయవాడ.
ప్రతి
ప్రయాగ్రాజ్ నుంచి ఝాన్సీకి అయితే మేము టికెట్స్ తీసుకున్నాం అనమాట. ఝాన్సీ లక్ష్మీబాయి స్టేషన్, అక్కడ నుంచి మళ్ళీ మనం విజయవాడ అయితే వెళ్ళాలండి.
మేము ఈవినింగ్
అయితే ట్రైన్ అయితే ఎక్కామండి. మార్నింగ్ 5 కల్లా ఝాన్సీలో అయితే దిగామన్నమాట. ముందు ముందు కూడా ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయండి. ప్రతి వీడియో కూడా చూడండి. మనం ఈ వీడియో అర్థం కాని వాళ్ళు మన ఓల్డ్ వీడియోస్ చూస్తే మీకు అన్నీ కూడా అర్థమవుతాయండి. ప్రతి వీడియో కూడా తప్పకుండా మన వీడియోస్ అన్నీ కూడా చూడండి. అలాగే బెల్ గంట అయితే నొక్కండి. మనం వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మేము ఝాన్సీ అయితే రీచ్ అయిపోయామండి. స్టేషన్లకైతే స్టేషన్లో దిగాము. ఇంకా మేము ఏంటంటే లగేజ్ అన్నీ కూడా ఒక చోట పెట్టేసుకున్నామండి. అంటే మనకి ఇంకా ట్రైన్కి టైం ఉంది కదా అనేసి ఝాన్సీలో లక్ష్మీబాయి కోట చాలా ఫేమస్ కదండి, అందుకనేసి మేము చూడడానికి వెళ్దాం అనుకున్నాము. స్టేషన్ కూడా చాలా పెద్ద స్టేషన్ అండి ఇది. వీరగంగ లక్ష్మీబాయి గారి గురించి మన టెక్స్ట్ బుక్లో అయితే ఉంటుంది కదండి సోషల్లోని. మేము అందులో వినడమే. మొదటిసారిగా మేము ఇక్కడైతే ఆవిడ గురించి ప్రతిదీ కూడా తెలుసుకున్నామండి. మేము ఇంక స్టేషన్ నుంచి బయటకైతే వచ్చాము. స్టేషన్ బయటంతా కూడా ఇలా ఉంటుందండి. అసలు చాలా పెద్ద స్టేషన్ అన్నమాట. అదిగోండి మీరు చూడొచ్చు, చాలా దూరం అన్నమాట. అసలు చాలా పెద్ద స్టేషను. మేము బయటకైతే ఇంకా కాఫీ తాగి టిఫిన్ అవి చేసి ఇంకా కోట చూద్దామని అయితే వెళ్తున్నామండి.
రైల్వే స్టేషన్
స్టేషన్ నుంచి ఆ లక్ష్మీబాయి గారి కోట ఒక 1.5 కిలోమీటర్ అయితే ఉంటుందండి. అందుకే ఇంకా వెళ్దాం అనుకున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ అండి, 8కి వెళ్ళాం మేము. కానీ ఇక్కడ కాస్ట్లు మాత్రం చాలా ఎక్కువండి. స్టేషన్ బయట కాఫీ తాగితే 80 రూపీస్ ఛార్జ్ చేశారనమాట. చాలా ఎక్స్పెన్సివ్ అండి. స్టేషన్కి కూడా ఆవిడ పేరే ఉంది కదండి, ఝాన్సీ లక్ష్మీబాయి స్టేషన్ అని. ఇదిగోండి ఆవిడ స్టాచ్యూ కూడా ఇక్కడ ఎంట్రన్స్లో చూడొచ్చు మీరు, వీరగంగా లక్ష్మీబాయి. అలాగే మనకి టికెట్లో ఝాన్సీ అని అయితే ఉంటుందండి. ఇదిగోండి ఆవిడ స్టాచ్యూ. వాళ్ళ అబ్బాయిని అయితే వెనకాల కట్టుకుని ఆవిడ అలా కత్తితో అయితే ఆవిడ యుద్ధం చేశారనమాట. అందుకని ఆవిడ స్టాచ్యూ అలా అయితే పెట్టారండి.
ఇదిగోండి, ఇక్కడే స్టేషన్ ఎదురుగా అనమాట, ఇక్కడే తీసుకున్నామండి. టిఫిన్ కూడా 2 ఇడ్లీ వచ్చేసి 90 రూపీస్ అండి. మీరు చాలా ఎక్కువ అనమాట.
దోశ ఏమో 100 అండి.
మన సైడ్ లైన్గా ఫుడ్ కార్నర్స్ ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అంతేనండి, పక్క పక్కనే అనమాట. మొత్తం ఐస్ క్రీమ్ పార్లర్స్ ఏంటి ఇలా ప్రతిదీ కూడా ఇలా లైన్గా ఉంటాయి. కాకపోతే కాస్ట్లు మాత్రం బాబాయ్ చాలా విపరీతంగా ఉన్నాయండి అక్కడైతే. ఇప్పుడు మేము ఆటో అయితే ఎక్కామండి లక్ష్మీబాయి కోట దగ్గరికి. ఇదంతా కూడా దారిలోనండి, వెళ్ళే దారిలో అనమాట. ఊరంతా కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా ఉందన్నమాట. మెయింటెనెన్స్ చాలా బాగుంది. రోడ్లు అన్నీ కూడా అసలు చాలా నీట్గా ఉన్నాయండి. మాకైతే ఆ రైల్వే స్టేషన్ నుంచి మాకు దగ్గరే అనిపించిందండి. 1 కిలోమీటర్ దూరం ఉంటుందేమో అంతే, మనకు అంత దూరం కూడా అనిపించలేదండి. ఇవన్నీ కూడా సెంటర్లో అన్నమాట. ఇదిగోండి, ఎక్కడ చూసినా ఆ లక్ష్మీబాయి గారి స్టాచ్యూస్ అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇది పార్క్ అండి, ఇది అక్కడ చాలా పెద్ద పార్క్ అన్నమాట. ఇప్పుడు ఈ కోట దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయామండి, వచ్చేసాము. ఇది కొండ ఎక్కాలన్నమాట పైకి. మీరు చూడొచ్చు గోడలు అయితే అసలు ఎంత ఎత్తుగా ఉంటాయో చూసారండి. ఇదంతా కూడా కోటేనమాట. చాలా ఎక్కువ స్థలంలో ఈ కోట అనేది ఉంటుందండి. ఇక్కడికి మేము ఆ స్టేషన్ నుంచి ఇక్కడికి 100 రూపీస్ అయితే ఇచ్చాము ఆటోకి.
ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ స్టేషన్ దగ్గర దింపేలాగనమాట 100 తీసుకున్నారు.
ఇదంతా కూడా కోట దగ్గరే ప్రాంగణం అండి. మొత్తం చాలా పెద్ద కోట అండి, అసలు చాలా బాగుంది. మొత్తం తిరిగి చూడాలంటే చాలా టైం పడుతుందండి. మాకున్న సమయంలో చాలా ఫాస్ట్గా మొత్తం అయితే మేము చూసామన్నమాట. వీడియో కూడా తీసాను. అదిగోండి అక్కడే మన ఎంట్రన్స్ అండి. అక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. టికెట్ వచ్చేసి 25 రూపీస్ అండి పర్సన్కి. ఆ పైనుంచి చూస్తే మొత్తం సిటీ అంతా కూడా కనిపిస్తుందండి. పొద్దు పొద్దున్నే అసలు చాలా బాగుందండి ఇక్కడ ప్రశాంతంగా. సౌండ్స్ అయితే అసలు పక్షుల సౌండ్స్ చాలా బాగున్నాయి. అవన్నీ కూడా ఇంకా చెట్లే కదా, అసలు పక్షుల సౌండ్ చాలా బాగుందండి. ఒక్కొక్క వీడియోలో అయితే సౌండ్స్ ఉంచేసాను, ఒక్కొక్క వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్గా ఉండి తీయలేదు. ఇంకా మొత్తం ఇక్కడ ఈ కోట ప్లాన్ అంతా కూడా ఉంటుందండి ఇది.
ఎంట్రన్స్లోనండి ఇది మొత్తం కూడా. ఇక్కడే అండి మనం టికెట్ అయితే తీసుకోవాలి. పర్సన్కి వచ్చి 25 రూపీస్ తీసుకుంటారు. గేట్లు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. కోట కూడా మీరు చూడొచ్చు, చాలా పెద్ద కోట అండి. అసలు గోడలు అయితే చాలా హైట్గా ఉంటాయి, గేట్లు కూడాను. అసలు అవి మనం ఒక్కలమైతే తొయ్యలేమన్నమాట, ఇద్దరు ముగ్గురు తీయాలి అన్నట్టుగా అంత బరువుగా అయితే ఉన్నాయండి. ఈ కోట అంతా కూడా అసలు చూసుకోవచ్చండి మీరు, ఎంత నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారో. ఆ 25 రూపీస్ తీసుకుంటున్నారు కదా, అసలు నిజంగా అది ఇంకా తక్కువేనండి, అంత నీట్గా ఉంది. మీరు లోపలంతా కూడా ముందు ముందు వీడియోలో చూడండి, అసలు చాలా శుభ్రంగా అయితే ఉంచారు. ఎక్కడా కూడా చిన్న పేపర్ కూడా లేదండి అసలు.
లక్ష్మీబాయి గారి గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి.
ముందుగా లక్ష్మీబాయి గారు పుట్టిన స్థలం అయితే వారణాసి అండి. వారణాసిలో అయితే ఆవిడ జన్మించారనమాట. ఆవిడ వచ్చేసి 1828వ సంవత్సరంలో జన్మించారు. ఆవిడ తండ్రి పేరు మోరోపంత్ తాంబే, అలాగే తల్లి పేరు వచ్చేసి భాగీరథి బాయ్ అండి. అసలు ఝాన్సీ గారి అసలు పేరు ఏంటంటే మణికర్ణిక అండి. ఝాన్సీ లక్ష్మీబాయి గారు 4వ సంవత్సరంలో ఉన్నప్పుడే ఆవిడ తల్లి అయితే చనిపోయారండి. అప్పటి నుంచి గారే బాధ్యతలు చూసుకునేవారనమాట.
వాళ్ళ నాన్నగారు
ఆవిడకి గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం, గన్ షూట్, అలాగే యుద్ధ విద్యలు ఎన్నో ఆవిడకి నేర్పించారండి. ఆమెకు 14వ సంవత్సరంలోనే ఝాన్సీ మహారాజు అయిన గంగాధర్రావుకి ఇచ్చి వివాహమైతే చేశారు. రాచరిక ఆనవాయితీ ప్రకారం ఆమె పేరు మణికర్ణిక నుంచి ఝాన్సీ లక్ష్మీబాయిగా మారిందండి. 1851లో ఆవిడకి కొడుకైతే జన్మించారండి. కానీ దురదృష్టవశాత్తు 4వ నెలలోనే అబ్బాయి అయితే చనిపోయారన్నమాట.
మాట
మహారాజు ఆ విషయంలో చాలా బాధపడ్డారండి. ఆ మనోవేదతో అయితే మంచం పట్టారు. అప్పుడే లక్ష్మీబాయి గారు ఒకరిని దత్తత తీసుకుందామని అయితే ఆయన భర్తకైతే చెప్పారండి. అప్పుడు దూరబంధువైన దామోదర్ రావుని దత్తత అయితే తీసుకున్నారండి 1853లో. ఒక బ్రిటిష్ అధికారి ఎదురుగానే ఈ దత్తత కార్యక్రమం అనేది చేయాలనుకున్నారండి ఝాన్సీ గారు. ఆవిడ అనుకున్నట్టుగానే వాళ్ళ ఎదురుగానే తీసుకున్నారనమాట.
ఆ
దత్తత తీసుకున్న మరునాడే మహారాజు గారు గంగాధర్రావు గారు అయితే మరణించారండి. అప్పటి నుంచి తన రాజ్య బాధ్యతలన్నీ కూడా లక్ష్మీబాయి గారే తీసుకున్నారండి. ప్రతి సమస్యల్ని కూడా చాలా సామరస్యంగా అయితే పరిష్కరించేవారంట. జనాలు కూడా ఆవిడ్ని చాలా గౌరవించేవారంటండి. ఝాన్సీ గారు తన దత్తత తీసుకున్న కొడుకు విషయంలో కొన్ని పిటిషన్స్ అయితే పంపారంటండి. అవైతే తిరస్కరించబడ్డాయి. అలాగే లండన్ కూడా పంపారంటండి, అక్కడ కూడా తిరస్కరించారు. అలాగే తిరస్కరించడమే కాకుండా ఫైన్ అయితే కట్టమన్నారంటండి.
కొంత
అలాగే శిక్షించాలని కూడా అనుకున్నారంట.
ఆ
అప్పుడే బ్రిటిష్ ప్రభుత్వం ఝాన్సీని తమ ఆధీనంలోకి తీసుకోవాలని అయితే అనుకున్నారండి. ఆమెను కోటను వదిలి వెళ్ళాలని అయితే చెప్పారు. దానికైతే ఆవిడ సిద్ధం లేదండి. ఆవిడైతే యుద్ధం చేయాలని అనుకున్నారు.
అప్పుడే ఢిల్లీ నుంచి ఒక వార్త అయితే వచ్చిందంటండి, ఢిల్లీని స్వాధీనం చేసుకున్నారని చెప్పి. అప్పుడు ఈ ఝాన్సీని ఎలా అయినా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళనివ్వకూడదని యుద్ధానికైతే సిద్ధమయ్యారంట. 25 మార్చి 1855న బ్రిటిష్ వారైతే దాడికి వచ్చారంటండి. 5 రోజుల పాటు యుద్ధం అలాగే కొనసాగిందంట. పెద్ద పెద్ద పిరంగులతో, తుపాకీలతో చాలా పెద్ద యుద్ధం జరిగిందంటండి. సైనికులందరికీ కూడా చివరి వరకు పోరాడదామని చెప్పి లక్ష్మీబాయి గారు చాలా ధైర్యం అయితే చెప్పారంటండి. బ్రిటిష్ వారు రాణిగారి కోట రక్షకులకు కొంత లంచం అయితే ఇచ్చి కోటలోకి అయితే ప్రవేశించారంట. అలా అయినా సరే ఆవిడ ఏమాత్రం కూడా బెదరకుండా ఎలా అయినా మనం పోరాడదామని చెప్పి అయితే ముందుకు వెళ్ళారంటండి. ధైర్యంగా గుర్రం పైన కూర్చుని కత్తితో కత్తి యుద్ధం అయితే చేసిందంటండి ఆవిడ. తాతయ్య తోపే సైన్యం అంతా కూడా మరణించేసరికి అతనైతే ఝాన్సీ గారికి ఈ రాత్రికే మీరు నగరాన్ని విడిచి కలిపి వెళ్ళి రాహో సాహెబ్ని కలవండి, ఆయన మనకు సహాయం చేస్తారని చెప్పారంటండి. ఆ రోజు అర్ధరాత్రే కోట నుండి తన కొడుకుని వెనకాల వీపుకు కట్టుకొని వేగంగా తప్పించుకొని కల్పీలో ఉన్న రాహో సాహెబ్ని అయితే ఆవిడ కలిశారంటండి. రాహో సాహెబ్ ఆ సైన్యంతో వచ్చి యుద్ధమైతే చేశారంటండి. ఆ సైన్యం కూడా మొత్తం చనిపోయారంట. అప్పుడు రాహో సాహెబ్ ఝాన్సీ గారికి అయితే కొంచెం ధైర్యం అయితే ఇచ్చారంటండి. బాండాని కలుద్దాము, బాండా సైన్యంతో మనం యుద్ధం చేద్దాము, మనం వెనకడుగు వేయొద్దు అని. అప్పుడు ఆ సైన్యాన్ని అయితే కలిసి మళ్ళీ ఆ సైన్యంతో యుద్ధం అయితే ప్రకటించారంట. ఆ సైన్యంతో చాలా భయంకరమైన యుద్ధమే జరిగిందంటండి. అప్పుడు మన ఝాన్సీ లక్ష్మీబాయి గారు ఒక పెద్ద పులిలాగా వాళ్ళతో యుద్ధం అయితే చేశారంటండి. అప్పుడు బ్రిటిష్ వారు ఏంటంటే ఒంటెలతో అయితే దాడి చేయించారంట. ఆ దాడిలో బాండా సైన్యం మొత్తం కూడా పారిపోయారంటండి. బ్రిటిష్ వారు 1858 మే 24న కల్పి కోటనైతే స్వాధీనం చేసుకున్నారంటండి. అప్పుడు ఝాన్సీ గారు అయితే వాలియర్ని అయితే కలిసి ఆ కోటనైతే యుద్ధానికి కావాలని చెప్పి అడిగారంటండి. అలాగే కొంత నగదు అవి కూడా కావాలని చెప్పారంటండి. అక్కడే యుద్ధమైతే కెలిల్యా యుద్ధమైతే చేశారంట. అప్పుడు జరిగే యుద్ధంలోనే కత్తి యుద్ధంలో ఆ ఝాన్సీ లక్ష్మీబాయి గారు సొమ్మసిల్లు అయితే పడిపోయారంటండి. చాలా యుద్ధం చేసిన తర్వాత ఆ కత్తిఘాట్లు అవి ఆ రక్తంతో ఆవిడ అక్కడే పడిపోయారంట. అప్పుడు కొంతమంది అయితే ఆవిడని ఒక చోటకు తీసుకువెళ్ళారంటండి. అప్పుడు కూడా ఆవిడ ధైర్యంగా కొన్ని మాటలు అయితే చెప్పారంట. మనమైతే అసలు వెనకడుగు వేయొద్దు, మీరు ఎప్పుడైనా సరే ధైర్యంగా నిలబడండి, తర్వాత అదే ముందుకు వెళ్తుందని చెప్పి ఆ సమయంలో ఆ కృష్ణ భగవాను అయితే ఆవిడ తలుచుకున్నారంటండి. భగవద్గీతలో ఉన్న శ్లోకాలు చదివారంటండి. అలాగే హరహర మహాదేవ మహాదేవ అంటూ ఆ తల్లి ఆ ప్రాణమైతే విడిచారంటండి.
ఝాన్సీ లక్ష్మీబాయి పోరాట స్ఫూర్తి, ధైర్యం, దేశభక్తి, వీరవనిత, స్వాతంత్ర సమరానికి చాలా చిన్న వయసులోనే ఆవిడ పోరాడారండి. 29వ సంవత్సరంలోనే ఆవిడ జూన్ 18, 1858వ సంవత్సరంలో ఆవిడ తుది శ్వాసనైతే విడిచారు. ఆవిడ మీదకి కాల్పులు జరిగిన అతనే ఆవిడ గురించి చాలా గొప్పగా అయితే చెప్పారంటండి. నిజంగా అలాంటి దేశభక్తి ఉన్నవాళ్ళు, అలా ధైర్యంగా ఉన్న ఆడవాళ్ళు చాలా చోట్ల ఉంటారండి. ఆవిడ నిజంగా చాలా ధైర్యంగా ముందుకెళ్లారనే చెప్పుకోవచ్చు. అసలు అంత పోరాటం, చిన్న బాబును వేసుకుని ఆవిడ అలాగా గుర్రంపై కత్తి యుద్ధం చేశారంటే, అందుకే ఇప్పటికీ కూడా ఆవిడ పేరు అలాగా నిలిచిపోయిందండి. ఆ ఊర్లో ప్రతి చోట ఆవిడ పేరే అనమాట. ఎక్కడ చూసినా ప్రతి స్కూల్కి ఏంటి, పార్కులకి ఏంటి, ప్రతి దానికి ఆవిడ పేరైతే ఉందండి. స్టేషన్కి కూడా మీరు చూసుకోవచ్చు, ఆవిడ నేమే చాలా గొప్పగా అక్కడే ఉన్నారు. ఇప్పటికి కూడా మన అందరం ఆవిడని తలుచుకుంటున్నాం ఆవిడ ధైర్యానికి.
మేము కొన్ని
ఆవిడ గురించి చదివి మాకు తెలిసింది మాత్రం చెప్పామండి. ఇందులో ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. మాకు తెలిసింది మాత్రం కొంతవరకు చెప్పగలిగాము. ఇంకా ఈ కోట చూసుకుంటే అసలు ఎంత పెద్ద కోట మీరే చూడొచ్చండి. అసలు ఈ చివరి నుంచి ఆ చివరికి ఉందన్నమాట. అసలు నిజంగా బయట వాళ్ళు అసలు లోపలికి వస్తారంటేనే మనం నమ్మక్కర్లేదండి, అంత పెద్ద గోడలు. అసలు ప్రతి గోడ చూడండి ఎంత సెక్యూర్గా ఎంత ఎలా ఉందో, అసలు చాలా బలంగా ఉన్నాయండి. ఇప్పటికీ కూడా ఇలాగే ఉన్నాయంటే మీరే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఉండే కిటికీలు ఉన్నాయి కదండి, ఈ కిటికీని మేము ఒకసారి తీసామండి. అది ఒక్కటి జరపడానికి అసలు ఎంత వెయిట్ ఉందో అనమాట, అంత బరువుగా ఉన్నాయి. సైనికులు ఇక్కడి నుంచే చూసేవారంటండి. ఈ కిటికీ ఉంది కదా, ప్రతి కిటికీ దగ్గర కూడా సైనికులు అనేది చుట్టూ కూడా ఉండేవారంట. అసలు ఎటు నుంచి వెళ్తే ఎటు నుంచి వస్తామో కూడా తెలియదండి, అంత పెద్ద కోట అనమాట. ఇక్కడ ఎన్ని గదులు ఎన్ని విధాలుగా ఉన్నాయో అసలు చూడడానికి. మాకైతే మొత్తం తిరగడానికి కాళ్ళు అయితే లాగేసినాయండి. కాకపోతే చూడాలన్న ఆతృత అనమాట. ఇవన్నీ ఎప్పుడూ చూడలేదు కదా, అన్నీ మనం మూవీస్లో చూస్తాము అలాగా సెట్టింగ్స్, మేము రియల్గా ఇలా చూస్తుంటే ఆ ఎక్స్పీరియన్స్ మాకు చాలా బాగా నచ్చిందండి. ఇవన్నీ కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి, మనకు అర్థం కాలేదు కానీ లోపలికి ఉన్నాయి. అవి ఎలా వెళ్ళాలో కూడా ఎంట్రన్స్లు కూడా లేవన్నమాట వాటికి. ఒక గది ఉన్నా ఆ గదికి ఎటు వెళ్ళాలో కూడా తెలియదు అనమాట, అంత సెక్యూర్గా ఉన్నాయండి ఇవన్నీ. గోడలైతే మీరు చూడొచ్చు ఎంత పెద్ద హైట్లో ఉన్నాయో, అసలు ఎంతెంత మందంగా ఉన్నాయో. ఆనాటి కాలంవి ఇప్పుడు ఇలా ఇప్పటికే అంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే అప్పుడు వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా కట్టారో మనం అర్థం చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా చుట్టూ ఇలా గోపురాల కింద ఉన్నాయండి.
ఇక్కడ ప్రతి ఒక్క 6 కిటికీలు అనుకుంటా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి వస్తే చూసారు కదా, మొత్తం కోట చుట్టుపక్కలంతా కూడా చీమ చిటుక్కుమన్నా కనిపిస్తుందండి, అంతలా ఉన్నాయన్నమాట. రాణిగారి కోట అంటే మనం పుస్తకాల్లో చదవడం, మూవీస్లో చూడడం అలా చూస్తాం కదండి. ఇప్పుడు రియల్గా అనమాట ఆ రాణిగారి కోట. ఆవిడ ఇక్కడ నివసించారు, ఇక్కడే ఉన్నారు, ఇక్కడే తిరిగారు, ఇక్కడే యుద్ధం చేశారంటే చాలా అసలు చాలా బాగా అనిపిస్తుందండి మాకు. మేము అనుకోకుండా అయితే వెళ్ళామండి. అసలు ఇక్కడికి వెళ్ళాలని కూడా అనుకోలేదన్నమాట. ఇంకా ట్రైన్ టైం ఉంది కదా అని చెప్పి ఇంకా చూద్దాము, మనకి ఇలా వీడియో తీసి అందరికీ మన వాళ్ళకి ఇలా పోస్ట్ చేద్దామని అయితే వీడియో అయితే తీసామన్నమాట. ఇలాంటి ఐరన్ బాక్సెస్ కూడా చాలా చోట్ల ఉన్నాయండి. మరి అవి ఏంటో కూడా అర్థం అవ్వలేదు మాకు అంతగా. ఇప్పుడు మేము నడిచేదంతా కూడా గోడ అండి, గోడ మీదే నడుస్తున్నాం అనమాట. చుట్టూ ఇది గోడ, అలా పైకి సైనికులు అలా చుట్టూ కూడా ఉండేవారంట. ఇవన్నీనేమో గదులు గదులుగా ఉన్నాయండి. లోపలంతా కూడా చక్కగా చెట్లతో అలా గ్రీనరీ చాలా బాగుందండి. మొక్కలు అవి కూడా చాలా ఎక్కువగా అనేది వేశారనమాట. అసలు అంతమంది ఉన్నా కూడా చిన్న శబ్దం కూడా లేదండి, చాలా డీసెంట్గా ఉంది. ఇవిగోండి కిటికీలు ఇవే అనమాట. అసలు ఎంత బరువుగా ఉన్నాయంటే ఒక్క డోరు గెంటడానికి చాలా అసలు పెద్ద పెద్ద గొల్లాలతో చాలా బరువుగా ఉన్నాయండి ఈ విండోస్ అయితే. ఇదిగోండి ఇక్కడ నుంచి చూడండి మొత్తం కింద అంతా కూడా ఎలా కనిపిస్తుందో. ఇవి వచ్చేసి ఈ మధ్యకాలంలో కట్టినవేనంటండి ఆ మధ్యలోదైతే. ఇలా చుట్టూ కూడా నెంబర్స్ కూడా ఉన్నాయండి, ఆ విండోస్ నెంబర్లు అనమాట. ప్రతి దాని మీద కూడా ఒక సీరియల్ నెంబర్స్ అనేవి ఉన్నాయి. అసలు ఎటు నుంచి వెళ్తే మేము ఎటు నుంచి వస్తామో కూడా అర్థం అవ్వలేనంత ఇదిగా ఉన్నాయన్నమాట. ఇది ఒక గదండి, ఇది అరమరా కింద ఉంది ఐరన్ డోర్స్ తోటి.
గడైతే పోయిందనుకుంటా, ఇవైతే అలాగే ఉన్నాయి చెక్కు చెదరకుండాను. ఇగోండి ఇవేమో సెల్ఫ్లు. ఆ ఐరన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి అసలు. ఇది వచ్చేసి ఒక రూమ్ అండి. ఒక షాప్ ఉంటుంది చూసారా, ఆ టైప్లో ఉందన్నమాట. అటు కిందకి వెళ్ళడానికి మెట్లు. ఇదంతా కూడా ఇలా గదులు గదులుగా చాలా గదులు అయితే ఉన్నాయండి. మాకు కొన్ని చోట్ల లోపలికి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది, అవన్నీ పురాతనమైనవి కదా, ప్రతి చోటకి వెళ్ళకూడదని ఒక భయం అనమాట. ఇంకా వెళ్ళలేదు బయటకైతే, ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. చాలా రూమ్స్లో కానీ కొన్ని కొన్ని మీకు చూపించాలని కొన్ని కొన్ని మాత్రమే వీడియో తీసానండి రూమ్స్ అయితే. ఇది చూడండి ఒక షాప్లా ఉంది ఇదైతేని. ఇది వీళ్ళు ఏమన్నా ఏర్పాటు చేసుకున్నారో మరి ఏమో అప్పటిదో తెలీదు. ఇది మధ్యలో ఒక గది కింద ఉందండి. రెండు గదులు అయితే ఉన్నాయన్నమాట. డోర్లు వేసేసే ఉన్నాయి. చాలా మట్టుకు జనాలు అయితే పాడు చేసేసారనమాట. ఆ పేర్లు అవి రాయడం అవి చాలా చిరాగ్గా చేసేసారు. అందుకే అనుకుంటా ఇవైతే డోర్స్ వేసేసారండి. ఇవి ఇక్కడ రెండు గదులు అయితే ఉన్నాయి అన్నమాట. అటు నుంచి ఇటు మెట్లండి, ఇటు బయటకు వచ్చేయచ్చు. ఇవేంటో మాకు అర్థం కాలేదండి, మరేంటో మరి. మేము అదంతా తిరిగి చూడడానికి ఒక 2 అవర్స్లో మొత్తం అంతా చూసేసామన్నమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసుకుంటూ అలా చూస్తూ వచ్చేసాము. లేకపోతే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు కూడా ఆ కోట తిరిగినా సరిపోదండి అసలు అంత టైము. మేము ఇంకా పరుగు పరుగుల మీద చాలా ఫాస్ట్గా అయితే చూసాము.
కిందకి దిగిన తర్వాత మధ్యలో ఇలా అయితే ఉంటుందండి. ఇందాక పైన నడిచామన్నమాట, గోడ పైన. గోడ చూసారా ఎంత వెడల్పుగా ఉందో. ఇక్కడ మామూలుగా ఆంజనేయ స్వామిలాగా సింధూరం అది పూసారండి. ఇక్కడ అలా కాయిన్స్ అవి పెట్టారు. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా లైన్గా రూమ్స్ అండి. కాకపోతే మేము ఇవే కొంచెం మాకు భయం అనిపించి అసలు వెళ్ళలేదు, ధైర్యం కూడా చేయలేదు. కొన్ని డోర్స్ ఓపెన్ ఉన్నాయి, కొన్ని డోర్స్ అయితే లాక్ చేసి ఉన్నాయండి. ఇక్కడ కొంచెం ఎలక్ట్రిక్ వర్క్స్ అవి కూడా లోపల అనేవి పెట్టారనమాట. అవి చాలా చీకటిగా ఉన్నాయని చెప్పి ఇంకా మేము వీడియో అయితే లోపలికి వెళ్ళలేదు, వీడియో కూడా తీయలేదండి అసలు. ఇది వచ్చేసి ఇటువైపున నీళ్ళ ట్యాంక్ అయితేనే ఉందండి. అటు సైడ్కి వాటర్ అలా స్టోర్ చేసుకునేవారనమాట వాళ్ళు. లోపల కిందకి ఒక నుయ్యలాగా చేశారనమాట, ఒక తొట్టులాగా. అందులో వాటర్ అయితే స్టోరేజ్ అలా పెట్టేవారంట. వీటికి అయితే అసలు ఎంట్రన్స్ ఎటుందో కూడా తెలియదండి ఈ ఇల్లులకైతే. ఇక్కడ చూసారా, అది ఒక రకమైన పిట్ట అనమాట. మీకు కనిపిస్తుందో లేదో జూమ్ చేసి చూపించాను. అదిగోండి ఎగిరిపోయింది, ఇప్పుడు ఎగిరిన తర్వాత కనిపించింది. అదిగో భలే వెరైటీగా ఉందండి ఆ పక్షి అయితే. ఇదిగోండి వాటర్ అండర్ గ్రౌండ్లా ఉందన్నమాట, లోపల ఇలా స్టోరేజ్ అండి. ఇది వచ్చేసి అప్పటి పెరంగులు అవి ఉంటాయి కదండి పెద్దవి, యుద్ధానికి వాడినవి, అవన్నీ కూడా ఇక్కడ అలా పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి ఆ చరిత్రకు సంబంధించినవన్నీ ఇలా బోర్డులో అయితే రాసున్నాయండి. ఇటు మనం పైనుంచి కిందకు వచ్చేసిన తర్వాత ఇది కొంచెం ఎదరకు వెళ్తే ఇటువైపు ఇంకా ఉన్నాయండి రూమ్స్ అవిను. ఇందులోనే దేవాలయం కూడా ఉంది, గణపతి దేవాలయం అండి. ఆ రాణిగారి కోట అంటే చూడండి ఎంత బాగుందో.
అసలు ఎంతమంది ఉండేవారో ఈ కోటలో. అంతమంది సైనికులకు సరిపోయే కోట అంటే చాలా పెద్ద కోట అండి అసలు. ఇదిగోండి, ఇదే అనమాట దేవాలయం వచ్చేసి. ఇది ఎంట్రన్స్ అండి, గేట్స్ అవి. అదిగోండి గణేష్ మందిర్ ఎవరు స్థాపించారు అనేది అక్కడైతే ఉంది, ఎప్పుడు అనేసి. ఆ కోటలోనే దేవాలయం కూడా ఉందండి. ఆ లోపలంతా కూడా ఇలా ఉంటుందండి. ఇది కోట నుంచి బయటకు వచ్చేసిన తర్వాత చిన్న పార్క్ అయితే ఉందండి. అక్కడ ఇలా ఐరన్తో ఇలా స్టాచ్యూస్ అన్నీ ఉన్నాయండి. మీకు కోట అంతా కూడా ఎలా ఉందనేది మీకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.
మన వీరవనిత వీరగంగా లక్ష్మీబాయి గారి గురించి అయితే ఈరోజు ఇలాగా వీడియో అంతా కూడా మీకు చూపించానండి. మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి, ఇంకా జర్నీ వీడియో ఉంది, ఇంకా అవన్నీ ముందు ముందు వస్తూ ఉంటాయండి. ప్రతి వీడియో కూడా మీరు ఆదరిస్తున్నారు, అలాగే ముందు ముందు వచ్చే వీడియోస్ కూడా మీరు అలాగే ఆదరించండి. ఇప్పుడైతే వీడియో ఇక్కడితో ఎండ్ అయిందనమాట. మేము ఇంకా రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయామండి. ఇప్పుడు అక్కడి నుంచి విజయవాడ జర్నీ అవన్నీ కూడా వీడియో వస్తూ ఉంటాయి. మీరు ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends.